బిగ్ బాస్ హౌస్‌లో ఒక ఊహించని ట్విస్ట్ అయితే జరగబోతోంది. అయితే ఇప్పటి వరకు బిగ్ బాస్ సీజన్ 9 ఒకెత్తు, ఇక నుంచి ఒకెత్తు. కామనర్స్‌గా బిగ్ బాస్ హౌస్‌లోకి ఎంట్రీ ఇచ్చిన ఆరుగురు అగ్ని పరీక్ష క్యాండిడేట్స్‌లో సెకండ్ వీకే పవన్ డెమోన్ కెప్టెన్ అయ్యాడు. అయితే దీనిలో రితు చౌదరి సంచాలక్‌గా ఫెయిల్ అయినప్పటికీ, తన ఒక తప్పుడు సంచాలక్ వల్ల పవన్ డెమోన్ కెప్టెన్ అయినప్పటికీ కూడా తనని యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే సంచాలక్ నిర్ణయమే తుది నిర్ణయం కాబట్టి. కానీ విషయం ఏంటంటే ఇప్పుడు పవన్ డెమోన్ కెప్టెన్సీ పూర్తిగా రద్దయిపోయింది. నాగార్జున గారు సాటర్డే ఎపిసోడ్‌లో డెమోన్ పవన్ కెప్టెన్సీని రద్దు చేసేశారు. ఎందుకనంటే రితు చౌదరి ఇచ్చిన తప్పుడు సంచాలక్ కారణంగా, భరణి అనవసరంగా ఎలిమినేట్ అయిన కారణంగా, ఇక వీళ్ళు ముగ్గురు ఆడిన game fraud game, fake game, అసలు కరెక్ట్ జడ్జిమెంట్ రాలేదని చెప్పేసి డెమోన్ పవన్‌ని తీయడమే కాకుండా ఈ వారం అంతా కూడా అసలు కెప్టెన్ అనేవాడే ఉండకూడదు అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడం జరిగింది. అంతేకాదు ఫ్రెండ్స్, ఇప్పుడు Bigg Boss season 9 main house access నుంచి కూడా నాగార్జున గారు ఓనర్స్‌ని బయటికి పంపించేశారు. అంటే మీకు అర్థమై ఉండాలి. కామనర్స్‌గా బిగ్ బాస్ హౌస్‌లోకి అడుగుపెట్టిన ఆరుగురు మనీష్, అలాగే హరిత హరీష్, ప్రియా, శ్రీజ, అలాగే పవన్ కళ్యాణ్, డెమోన్ పవన్, ఈ ఆరుగురు కూడా ఇప్పుడు ఓనర్స్ కాదు, టెనెంట్స్. అంటే వాళ్ళు బిగ్ బాస్ అవుట్ హౌస్‌లో ఉండాలి. బిగ్ బాస్ ఇన్ హౌస్‌లోకి ఓనర్స్ మాత్రమే, అంటే సెలబ్రిటీస్ మాత్రమే ఓనర్స్ స్టేటస్‌లో లోపల ఉంటారనమాట. అయితే దీనిలో ఇంకో పెద్ద ట్విస్ట్ ఏంటంటే భరణి గారును రాము నిన్నటి వరకు, అంటే నిన్నటి ఎపిసోడ్‌లో అంతకు మునుపు భరణి గారు టెనెంట్ నుంచి ఓనర్‌గా ఎళ్ళిపోయారు. ఓకే. అయితే నిన్నటి ఎపిసోడ్‌లో రాము కూడా టెనెంట్ నుంచి ఓనర్‌గా వెళ్ళిపోయాడు కదా! సో, వాళ్ళిద్దరు యాస్ it ఈస్‌గా ఓనర్స్ గానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆడి గెలుచుకున్నారు కాబట్టి. మిగిలిన టెనెంట్స్ అందరూ కూడా ఓనర్స్‌గా అయిపోయారు. ఓనర్స్ టెనెంట్స్‌గా అయిపోయారు. ఇక నుంచి ఔట్ హౌస్‌లో ఉంటూ సేవలు చేయాల్సింది కామనర్స్. అంతే వీళ్ళే అన్నారుగా సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అని. అదే చేసాడు బిగ్ బాస్ ఇప్పుడు. ఈ వీడియో గనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.